Hello everyone, Pawan Kalyan గారి మూవీస్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందంటున్నారు. సో దాని డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hello అండి.
సార్, ఏంటి సార్ pawan kalyan గారి మూవీస్కి సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది అంటున్నారు?
డిప్యూటీ సీఎం pawan kalyan గారు మరో రెండు సినిమాలకి సైన్ చేశారు అనేది నాకు తెలిసినంత వరకు అబద్ధం. కాకపోతే చేస్తారు అనే ఆనందంలో ఉన్నారు ఫ్యాన్స్, అభిమానులు, ఎస్పెషల్లీ pawan kalyan భక్తులు.
Yes
ఎందుకంటే pawan kalyan ఇమేజ్ని ఏ ఒక్క హీరో ఇమేజ్తో కూడా సరిపోల్చలేం, సరిపోల్చకూడదు. ఎందుకంటే అంటే ఒక న్యూట్రల్గా ఉండే వ్యక్తిగా చెప్తున్నాను. అంటే యాక్చువల్గా నేను pawan kalyan గారి అభిమాని సినిమాల పరంగా, కానీ న్యూట్రల్గా చెప్తే, ఆలోచిస్తే అన్ని ఎలిమెంట్స్ సూపర్గా చేస్తారనే హీరో అయితే కాదు. But comedy, fights, action scenes ఎరగదీసేస్తాడు. ఇంకా అంటే ఒక విధంగా చెప్పాలంటే ఇండస్ట్రీ, ఇండియన్ స్క్రీన్కి కానీ తెలుగు ఇండస్ట్రీకి కానీ pawan kalyan లాంటి హీరో ఇంట్రడ్యూస్ అయిన తర్వాతే ఇంకా కమెడియన్తో అవసరం లేకుండా హీరోనే మెయిన్ కా కామెడీ ట్రాక్ని అంతటి కూడా నడిపిస్తూ కమెడియన్స్తో ఆడుకునే ట్రాక్ స్టార్ట్ చేసిందే pawan kalyan గారు. దాని తర్వాత కొనసాగించింది, దాంతో అతనితో పాటు ప్యారలల్గా కొనసాగించింది మన విక్టరీ వెంకటేష్ గారు. వీళ్ళిద్దరూ ఉంటే మీరు అబ్జర్వ్ చేయండి, కమెడియన్తో ఇంక సంబంధం ఉండదు. కమెడియన్స్ కూడా వీళ్ళ ట్రాక్ చుట్టూ తిరుగుతుంటారు.
yes sir.
అంటే హీరో అంటే ఏదో ఒక తోపు, ఒక సూపర్ ఐఏఎస్ టాపరు, ఒక కాలేజీ టాపరు, గోల్డ్ మెడలిస్టు, ఇది కాదు. పక్కా బ్యావర్స్, పక్కాగా గాలి తిరుగులు తిరిగేవాడు, ఒక ఇంటర్మీడియట్ ఐదు సార్లు ఫెయిల్ అయినవాడు, డిగ్రీ అయిపోయి ఉద్యోగం సద్యోగం లేనివాడు, ఇలా చూపించారు pawan kalyan కెరీర్ నుంచి కూడా. అంటే అంత ఇమేజ్ ఎలా వచ్చిందని ఇప్పటికీ నాకు నాకు కూడా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మళ్ళీ ఆయనే చెప్తాడు, నేను అన్నయ్య గారిలాగా, అమితాబ్ బచ్చన్ గారిలాగా పెద్ద యాక్టర్ని కాదు, అన్నయ్యలాగా అన్ని రకాల ఎలిమెంట్స్ నేను చేయలేను. డ్యాన్స్ ఆయనకు నచ్చదంట అసలు యాక్చువల్గా. ఆయనే చాలాసార్లు చెప్పాడు, నన్ను డ్యాన్స్ చేయమని ఎవరైనా పెడితే చంటి పిల్లాడిని బాత్రూమ్కి తీసుకెళ్తే ఆడు ఎంత ఇబ్బంది పడతాడో, ఎంత కదా చంటి పిల్లలు ఎక్కడ పడితే అక్కడ పోసేస్తూ ఉంటారు. వాళ్ళు లేదు నన్ను అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళాలంటే ఆడు ఏడుస్తాడు, అక్కడికి వెళ్ళాడు, అంత ఎంత ఇబ్బంది ఫీల్ అవుతాడో నేను అలాగ అంత ఇబ్బంది ఫీల్ అవుతాను అనే వ్యక్తి. పైగా బాగా షై, బాగా ఒకప్పుడు ఇంట్రావర్ట్ లాగా ఉండేవాడు. అందరూ అన్నారు ఇదేంటిది అసలు మాట్లాడు పొగరు, మాట్లాడపోతే పొగరు అంటారు, మాట్లాడితే వాగుడుకాయ అంటారు, ఏది కరెక్ట్? సో ఎన్నో హడ్డిల్స్ ఆయన కెరియర్ పరంగా కానీ రాజకీయాలన్నీ చెప్పక్కర్లేదు, వర్ణనాతీతం. సో ఇన్ని హడ్డిల్స్ ఎదుర్కొన్నా కూడా, అంటే అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి లాంటి సినిమాతో తెరంగేట్రం చేశాక కూడా గోకులంలో సీత సినిమాకు మళ్ళీ గ్యాప్ వచ్చేసింది. ఆ తర్వాత సుస్వాగతం సినిమాకు మళ్ళీ గ్యాప్ వచ్చింది. ఏంటి, ఒక మెగాస్టార్ తమ్ముడు, ఎంతో కొంత ఫాలోయింగ్ ఉన్న హీరోకి అన్ని హర్డిల్స్ ఫేస్ చేశాడు. కానీ దాన్ని నేను లెక్క చేయలే. బట్ మేబీ అందువల్లనేమో ఆయన వెనక క్రేజ్ ఫాలో అయింది తప్ప ఆయన క్రేజ్ వెనక ఫాలో అవ్వలే.
Yes
so అలాంటి మెగా పవన్ కళ్యాణ్కి ఇంకా చాలా ఇమేజ్. మన ఓజీతో మరొకసారి రాజకీయాల్లోకి వెళ్ళిపోయి నాలుగైదేళ్ళు అయిపోయినా పెద్దగా సినిమాలు పట్టించుకోకపోయినా, వకీల్ సాబ్ లాంటి సినిమాలు పది రూపాయల రూపాయలు టికెట్లు పెట్టినా డెబ్బై కోట్లు వసూలు చేయడం ఏంటండి పది రూపాయల టికెట్లకి చెప్పండి.
yes
అదే వంద రెండు వందలు అయితే ఇంకెంత వచ్చి కలెక్ట్ చేయి ఉంటుంది?
అవును.
డెబ్బై కోట్లు ఇంటూ వంద వేసుకోండి. సో అంటే అలాంటి క్రేజ్ ఉన్న హీరో ఓజీతో ఒకసారి మరలా ప్రేక్షకులకి బాగా కనెక్ట్ అయిన తర్వాత ఓజీ యూనివర్స్ చేద్దాం సుజిత్ అన్నారంట సరదాగా success మీట్లో కానీ ఈవెంట్లో కానీ.
Okay
ఎందుకంటే చిరంజీవి గారికి వాళ్ళందరికీ చూపించినప్పుడు చేయాలని ఉంటుంది కదా, అక్కడి నుంచి వచ్చిన వ్యక్తే కదా. సో అలా అన్నారు. తర్వాత మన మరొక Tamil blockbuster director Lokesh Kanagaraj గారు కూడా pawan kalyan గారితో సినిమా చేయాలని అనుకుంటున్నారంట. ఆయన ఒక స్టోరీ లైన్ రాసుకున్నారంట. స్టోరీ టెల్లింగ్ ఎలా ఉంటుందంటే ప్లెజెంట్గా కూల్గా ఉంటుంది. మన రీసెంట్గా కూలీ, అంతకుముందు విక్రమ్ కమల్ హాసన్ గారికి అతిపెద్ద బ్లాక్ బాస్టర్, తర్వాత తలపతికి మాస్టరు.
yes sir
సో ఇవన్నీ ఎట్లాంటి బ్లాక్ బాస్టర్ అయ్యాయి. అలాగే ఏంటది మన కార్తీకి ఖైదీ, స్లో నరేషన్లా ఉంటుంది, ఈ సీన్ అవసరమా అన్నట్టు ఉంటుంది, కానీ సినిమాలోకి తీసుకెళ్ళిపోతాడు అది.
yes sir
so అలా ఉంటేనే అదొక అలా తీసుకెళ్తాడు ఆ ట్రాన్స్లోకి. That is Lokesh Kanagaraj. Lokesh Kanagaraj hero, Anirudh music, ఆ కాంబో బ్లాక్ బాస్టర్. సో ఇప్పుడు లోకేష్ కనకరాజ్ కూడా ఒక కథ సిద్ధం చేసుకొని pawan kalyan గారికి ఎలాగైనా డేట్స్ ఒప్పించి ఆయన మిగతా టైంలో ఉన్న కుదిరిన టైంలోనే చేయించాలని తాపత్రయపడుతున్నాడంట. చాలామందికి యంగ్స్టర్స్కి ఉంటుంది కదా.
yes sir అవును.
ఇప్పుడు కరుణాకరణ్ ఒక డై డైరెక్టర్ ఉండేవాడు. ఆయనట ఆయన ఫస్ట్ సినిమా తొలి ప్రేమకి ఎక్కడో చెన్నైలో ఏదో ఒక షాపింగ్ బుక్ షాప్లో ఒక కవర్ పేజీలో చూశాడంట ఈయన్ని, పవన్ కళ్యాణ్ది. అరే భలే ఉన్నాడే, నా స్టోరీకి కుర్రాడైతే కరెక్ట్ అని ఒక ఆరు నెలలు తిరిగాడంట. ఆయన వేరే విజయ్ తమిళ్లో విజయ్ విజయ్తో ఎవరితోనో చేయొచ్చు కదా, లేదు నాకు ఈ pawan kalyan గారితోనే చేయాలని అలాగే పట్టుపట్టు చేశాడు. అదే తొలి ప్రేమ pawan kalyan గారి కెరీర్లోనే వన్ ఆఫ్ the mile రాయదు.
Yes sir
so అలాగే pawan kalyan ఫ్యాన్స్ ఉన్నారు. ఇప్పుడు ఇప్పటికే ఉస్తాద్ భగత్ సింగ్ రిలీజ్ అవ్వాల్సింది నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరే అంటున్నారు. మరి సమ్మరో సమ్మర్ ముందో తెలియదు కానీ మరి ఆయన హరీష్ శంకర్ ఒక pawan kalyan భక్తుడు. గబ్బర్ సింగ్ ఎలా చూపించాడో మనకు ఒక్కసారి పది పది ఫ్లాప్లు ఉన్న pawan kalyan గారికి కూడా ఏమాత్రం ఇమేజ్ తగ్గిన pawan kalyan గారిని మరొక కోణంలో ఈ రేంజ్లో చూపించాడు Harish Shankar.
yes sir
సో లోకేష్ కనగరాజ్ గారి సినిమా, మరలా సుజిత్ది ఓజీ యూనివర్స్, ఈ రెండూ చేస్తారు, ఆయన కమిట్ అయ్యాడు కాబట్టి మాటిస్తే తప్పడు అనేలాగా ఫ్యాన్స్ భక్తులు ఆ విధంగా మనసు సర్ది చెప్పుకొని సాటిస్ఫై అవుతున్నారు. కానీ ఆయన అప్పుడే చేయరని నా ఇంకా చేయరని నా అభిప్రాయం. ఎందుకంటే రాజకీయాల్లో డిప్యూటీ సీఎంగా బిజీగా ఉన్నారు, పార్టీని బలోపేతం చేసే దిశగా నడుస్తున్నారు, కార్యకర్తల సంఖ్య పెంచుకునే దిశగా వెళ్తున్నారు.
Yes sir.
కాబట్టి ఎందుకంటే కూటమి మళ్ళీ ఆయన ఏదో సొంత ప్రభుత్వం అంటే ఏదో చేస్తాడు, కూటమి ప్రభుత్వంలో చాలా జాగ్రత్తగా ఆచితూచి వేయాలి. ఈవెన్ ఈ హరిహర వీరమల్లుకు ఫినిషింగ్ కానీ, ఓజీ ఫినిషింగ్ సంబంధించి కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పెర్మిషన్ తీసుకొని ఆయనకు ఒక మాట చెప్పే ఆయన ఆఫీస్ అవర్స్ అయిపోయాక నైట్ టైంలో యాక్ట్ చేసి కంప్లీట్ చేసిన సినిమాలు ఇవన్నీ కూడా.
Yes sir.
ఎందుకంటే హరిహర వీరమల్లుకైతే పర్టికులర్గా ఏం రత్నం గారు ఆ దగ్గర అమరావతి దగ్గరలో ఏదో సెట్ వేయించి మరీ పవన్ కళ్యాణ్ గారితో యాక్ట్ చేయించుకున్నారంట, అది ఫినిష్ చేయడం కోసం. సో ఆయన కూడా ఏదైతే సంతకాలు పెట్టాడో ప్రొడ్యూ రిలీజ్ అయిపోతే ప్రొడ్యూసర్స్కి నష్టం కాబట్టి కమిట్మెంట్ కమిట్ అయినవి సినిమాలు చేస్తున్నారు. ఇంకా ఉస్తాద్ భగత్ సింగ్ ఒక్కటి పెండింగ్ ఉంది, అది కూడా అయిపోతే చూద్దాం. మరలా ఎప్పుడో మళ్ళీ టైం దొరికినప్పుడు, లేదంటే దర్శకులు సార్ మాకు కొద్దిగా ఓన్లీ మీ ఈవినింగ్ టైమ్స్ ఇవ్వండి మేము షూట్ చేసుకుంటాం అనే సందర్భంలో చేయొచ్చు. కాకపోతే ఐదు శాఖలకి ఉప ముఖ్యమంత్రి, పైగా ఐదు శాఖలకి మంత్రి, సో ఇన్ని మేనేజ్ చేయడం అనేది కష్టం.
Yes sir. అవును.
పైగా ఒక పార్టీకి అధ్యక్షుడు,
Yes sir.
ఒక ఒక సాధారణ ఎంపీ అయితేనే రోజులో పదహారు గంటలు పద్దెనిమిది గంటలు సరిపోవట్లేదు. వచ్చిన ప్రతి ఒక్కరికి ఫోన్ మాట్లాడాలి, అందరూ సమస్యలు చెప్తారు, అన్న అక్కడ సీట్ ఇప్పించండి అన్న, ఇక్కడ జాబ్ ఇప్పించండి అన్న, ఇక్కడ మీరు రికమెండ్ చేయండి అన్న అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇన్ని హడిల్స్ ఇవన్నీ దాటుకుని ఇంత బిజీ లైఫ్ నుంచి మరలా సినిమాలు చేయడం అంటే కత్తి మీద సామే.
Yes sir.
But చూద్దాం ఏం జరుగుతుందో.
Okay okay sir, thank you.